ప్రహ్లాదుడే పాటి పైడి కానుకలిచ్చే మదగజంబెన్నిచ్చే మౌక్తికములు? నారదుండెన్నిచ్చే నగలు రత్నంబులు? అహల్య నీకే అగ్రహారమిచ్చే? ఉడుత నీకే పాటియుడిగంబులు చేసే? ఘన విభీషణుడేమి కట్నమిచ్చే? పంచపాండవులేమి లంచమిచ్చిరి నీకు? ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే? నీకు వీరందరైనట్లు నేనుగాన ఎందుకని నన్ను రక్షింపవిందు వదనా? భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆహా ఆహా ఆ. భావం: ఓ నరసింహ, ప్రహ్లాదుడు నీకు ఎన్ని బంగారు కానుకలు ఇచ్చాడు? మదపు టేనుగు ఎన్ని ముత్యాలు ఇచ్చింది? నారదుడు నగలు రత్నాలు ఎన్ని ఇచ్చాడు? అహల్య నీకు ఏ అగ్రహారం ఇచ్చింది? ఉడుత నీకు ఏపాటి సేవలు చేసింది? ఘనుడైన విభీషణుడు ఏమి కట్నం ఇచ్చాడు? పంచపాండవులు ఏమి లంచం ఇచ్చారు? ద్రౌపది నీకు ఎంత ద్రవ్యం ఇచ్చింది? వీరందరిలాగా నేను కాదా? నన్ను ఎందుకు రక్షింపవు ఓ ఇందువదనుడా అంటూ విష్ణువు అభిమానం సంపాదించిన వారందరిని చూపుతూ తాను వారిలాగా కాదా అని ప్రశ్నించడం శేషప్పకే చెల్లుతుంది.